NTR భరోసా పెన్షన్ అదే ఓల్డేజ్ పెన్షన్కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. 1,08,000 మంది పెన్షన్లను రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేయబోతుంది. ఈ రద్దు కాబోతున్నటువంటి పెన్షన్లలో మీ పేరు కూడా ఉందో లేదో తెలియాలి అంటే మీరు వీడియో చివరి వరకు చూడండి. రాష్ట్ర ప్రభుత్వం మొత్తానికి 1,08,000 మంది అర్హత లేకపోయినా ఈ పెన్షన్ పొందుతున్నట్లు గుర్తించింది. ఈ కార్యక్రమంలో భాగంగా బోగస్ సర్టిఫికెట్లను సమర్పించి పెన్షన్ పొందుతున్నటువంటి వాళ్ళ పెన్షన్లను రద్దు చేయబోతుంది. దీంట్లో అధిక సంఖ్యాకులు దివ్యాంగుల కోటాలో పెన్షన్ పొందుతున్నారు. అంటే 78,000 మంది నిజంగా వాళ్ళు దివ్యాంగులు కాకపోయినా దివ్యాంగుల కోటాలో గత 2 సంవత్సరాల నుంచి పెన్షన్ పొందుతున్నట్లు గుర్తించింది. ఈ ఏరివేత కార్యక్రమాన్ని ప్రభుత్వం మొదలుపెట్టింది. ఇది ఏ విధంగా జరుగుతుంది అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక స్టేట్మెంట్ని జారీ చేసింది. అదేంటంటే దివ్యాంగులుగా పెన్షన్ పొందాలి అంటే వైకల్యం అనేది 40% అనేది ఉండాలి. 40%గా కన్నా తక్కువగా ఉన్నట్లయితే ప్రభుత్వం వాళ్ళకి పెన్షన్ అనేది ఇవ్వదు. 40% లేక అంతకన్నా ఎక్కువగా వైకల్యం ఉన్నటువంటి వాళ్ళనే సో ఈ దివ్యాంగుల కోటా క్రింద పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సచివాలయ సిబ్బంది సహకారంతో, వైద్యుల సహకారంతో వీళ్ళకి కొత్తగా సదరం సర్టిఫికెట్లు అనేది అందించబోతుంది. సదరం సర్టిఫికెట్స్ అంటే ఏంటంటే ఒక వ్యక్తి యొక్క వైకల్యాన్ని గుర్తించే సర్టిఫికెట్. ఇవి గవర్నమెంట్ డాక్టర్ చేత ఇవ్వబడతాయి. ఈ సర్టిఫికెట్ సదరం సర్టిఫికెట్లో 40% లేక అంతకన్నా ఎక్కువగా వైకల్యం ఉన్నట్లయితే మీ పెన్షన్కి ఎలాంటి డోకా ఉండదు, మీకు పెన్షన్ అనేది కంటిన్యూ అవుతుంది. అలా కాకుండా డాక్టర్ ఇచ్చినటువంటి సదరం సర్టిఫికెట్లో మీకు 40% కన్నా తక్కువగా వైకల్యం ఉంది అని ఇచ్చినట్లయితే మీ పెన్షన్ ఆటోమేటికలీగా ఆగిపోతుంది. ఈ కార్యక్రమాన్ని ఈ నెల 25 నుంచి సచివాలయాల్లో మొదలు పెట్టబోతుంది. ఇక్కడ ఈ సచివాలయంలో ఈ కోటా కింద అంటే వైకల్యం కోటా కింద, దివ్యాంగుల వైకల్యం కోటా కింద పెన్షన్ పొందుతున్న ప్రతి వాళ్ళకి కూడా ఫ్రెష్గా సదరం సర్టిఫికెట్స్ని ఇవ్వబోతుంది. ప్రతి వాళ్ళు కూడా ఇక్కడ సదరం సర్టిఫికెట్స్ అనేవి తీసుకోవాలి. ఈ సదరం సర్టిఫికెట్ ఇచ్చే ముందు ప్రతి వాళ్ళ యొక్క వైకల్యం అనేది చెక్ చేయడం జరుగుతుంది. ఈ వైకల్యం ఎవరు చెక్ చేస్తారు? రాష్ట్ర ప్రభుత్వ వైద్య అధికారులు మాత్రమే చెక్ చేస్తారు. ఈ వైకల్యంలో 40% ప్లస్ ఉందనుకోండి, మీ పెన్షన్ నిరంతరంగా నిరభ్యంతరంగా వస్తుంది. అలా కాకుండా మీ వైకల్యం అంటే సదరం సర్టిఫికెట్లో 40% కన్నా తక్కువగా వైకల్యం ఉంది అని వస్తే ప్రభుత్వం ఆటోమేటికలీగా మీ పెన్షన్ని ఆపేసే అవకాశం ఉంది ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం ప్రకారం. మరి అయితే ఇంకోసారి అప్పీల్ చేసుకునే అవకాశం ఇస్తుందా లేదా అనేది తెలియదు. సో కాబట్టి మీ ఈ కొత్తగా మీరు ఏం చేయాలి అంటే ఎవరైతే దివ్యాంగుల కోటా క్రింద పెన్షన్ పొందుతున్నారో వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా కొత్త సదరం సర్టిఫికెట్లు తీసుకోవాల్సిందే. దాంట్లో ఎలాంటి ఎగ్జంప్షన్ అనేది లేదు. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 1,08,000 పెన్షన్ల రద్దుకి సంబంధించి లేటెస్ట్గా తీసుకున్నటువంటి సంచలనమైనటువంటి నిర్ణయం. ఈ వీడియో మీద మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఛానల్ని మొదటిసారి కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవద్దు. Thank you.